Hello everyone, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఇక్కడ కారు డ్రైవింగ్ చేసింది ఎవరో తెలుసా? సో జగన్ చేస్తున్నాడండి. First time Jagan car driving అన్నది చేస్తున్నాడు అనమాట. చూస్తూ నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఫస్ట్ టైం అనమాట. తను ఎక్కడ డ్రైవింగ్కి వెళ్ళలేదు, నేర్చుకోలేదు, జస్ట్ చూసి నేర్చుకున్నాడు అనమాట తనంతకు తానే ఓన్గా. ఎంత బాగా డ్రైవింగ్ చేస్తున్నాడు చూడండి. మేము ఇది వచ్చేసి హైవేలోనో లేదంటే కనుక మెయిన్ రోడ్ మీదనో ఇవ్వలేదన్నమాట. మా ఊరికి వెళ్ళే దారిలో ఇచ్చాము. అక్కడైతే ఎక్కువ వెహికల్స్ ఏమీ రావు. ఇంకొకటి ఏంటంటే మనకి ట్రాఫిక్ గొడవ కూడా ఉండదు. సో ఇలా ఎవ్వరూ రాని ప్లేస్లో అయితే పిల్లలకి మనం ధైర్యంగా ఇవ్వచ్చు. అన్ని వెహికల్స్ తిరిగేకెళ్ళి ఇచ్చామంటే మాత్రం చాలా కష్టమైపోతుంది అనమాట. సో మొత్తానికైతే మా జగన్ చాలా బాగా డ్రైవింగ్ అయితే చేస్తున్నాడు కదా. సో శ్రీశైలం నేనైతే కనుక ఒకటో తేదీ బయలుదేరుతున్నారండి కాలినడకనతో. వెంకటాపురం నుంచి ఎవరైనా వచ్చే వాళ్ళు ఉన్నారా? అయితే వచ్చేసేయండి, కలుద్దాం మనం శ్రీశైలంలో. అలాగే మీరు గనక ఈ నాగులూటి ఈరన్న దగ్గర నైట్ కానీ ఇరవై ఎనిమిదవ తారీఖు నుంచి మార్నింగ్ నుంచి నైట్ వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ భోజన సౌకర్యాలు అయితే ఉంటాయి. మీకు భోజనాలకు ఎటువంటి ఇబ్బంది అయితే ఉండదు. ఇక్కడ మీరు భోజనాలు హ్యాపీగా చేసేసేయచ్చు. ఒకవేళ మీరు ఇక్కడ ఏమైనా డొనేట్ చేయాలి, మా కుటుంబం కూడా హ్యాపీగా ఉండాలి శివస్వామి యొక్క ఆశీర్వాదాలతో అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ మీరు డొనేట్ చేయాలి అమౌంట్ అనుకుంటే ఇక్కడ ఒక నంబర్ అయితే ఇస్తాను. ఈ నంబర్కి మీరు వాళ్ళకి కాల్ చేసి మాట్లాడొచ్చు. అలాగే ఎవరైనా మీరు డొనేట్ చేయాలి అమౌంట్ లేదా రైస్ ప్యాకెట్స్ లేదంటే ఇక్కడ ఉండేటటువంటి ఖర్చులకు ఏమైనా ఇవ్వాలనుకుంటే హ్యాపీగా ఇవ్వచ్చు. అలాగే మనం కూడా ఇందులో పాల్గొనవచ్చు అనమాట. ఎందుకంటే ఇరవై నాలుగు గంటల భోజనాల వసతి నట్ట నట అడవిలో పెట్టాలి అంటే మామూలు విషయం కాదండి. మన ఇంటికి ఎవరైనా ఇద్దరు ముగ్గురు వస్తేనే మనం మెయిన్ చే వాళ్ళని మెయింటైన్ చేయలేము. అలాంటిది ఇక్కడ లక్షల కొద్దీ వస్తారు జనాలు నడుచుకుంటూ శివరాత్రికి. అలాంటి వచ్చిన వాళ్ళకి కూర్చోబెట్టి అరిటాకు వేసి అడవిలో భోజనం పెట్టడం అన్నది మామూలు విషయం అయితే కాదు నాకు తెలిసినంత వరకు అయితే. సో కాబట్టి మనం కూడా ఇక్కడ ఇంత అడవిలో భోజనాలు పెట్టాలంటే మనం పెట్టలేం కాబట్టి ఇక్కడ మనం గనక సహాయం చేసినట్లయితే మన తరఫు నుంచి కూడా ఇక్కడ భోజనాలు అన్నవి పెడతారు శివస్వాములకి. సో కాబట్టి శివస్వాములే కాదు, నార్మల్గా వెళ్ళే భక్తులకు కూడా పెడతారు. సో కాబట్టి మీరు పాల్గొనాలి అనుకుంటే కనుక ఇక్కడ ఇచ్చిన నంబర్స్కి ఫోన్ చేసి వాళ్ళతో మాట్లాడి మీరు ఏ విధంగా సహాయం చేయాలి అనుకుంటున్నారు. ఇది వచ్చేసి కేవలం మన సంతృప్తి కోసం మాత్రమే అండి. కావాలా ఖచ్చితంగా వేయాలి అనేది అయితే ఏమీ లేదు. మీరు ఈ అడవిలోకి వచ్చిన వాళ్ళకి భోజనానికి ఏర్పాట్లు చేయడం అన్నది మనం వెళ్ళి చేయలేము కాబట్టి ఒకవేళ మనము సహాయం చేయాలి అనుకుంటే కనుక ఆ నంబర్స్కి కాల్ చేసి మీరు ఏ విధంగా డొనేట్ చేయాలనుకుంటున్నారు, ఏం చేయాలనుకుంటున్నారు అన్నది చెప్పండి, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఇంకా మా లలితమ్మ తల్లికైతే ఈరోజు చామంతి పువ్వులతో అలంకరణ చేసుకున్నాను. లక్ష్మీ అమ్మకు చామంతి పువ్వులతో పూల జడ అయితే పెట్టేశాను. పువ్వుల జడ అది వచ్చేసి యాక్చువల్గా పువ్వులు పెట్టానండి లైన్గా నేను, అవి జడలాగా వచ్చేసింది అనమాట. చాలా బాగా వచ్చింది. పూలు మాత్రం మన కర్నూలులో దొరికినట్టు ఎక్కడా దొరకవండి. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉంటాయి చామంతి పువ్వులంటే, ఫ్రెష్‌గా ఉంటాయి. భలే కళగా ఉంటదనమాట దేవుళ్ళకి ఇలా పువ్వులతో అలంకరణ చేసేసరికి. నాకైతే చాలా ఆనందం అనిపిస్తది. అందుకే నేను ఎక్కువ కర్నూలు నుంచే తెచ్చుకుంటూ ఉంటాను. వీడియోస్ ఈ మధ్య పెట్టకపోవడానికి మెయిన్ రీజన్ ఏంటంటే టైం సరిపోతలేదండి. రెండు చోట్ల చూసుకోవటం కదా, అక్కడికి ఇక్కడికి తిరగడంలోనే కొద్దిగా టైం అన్నది ఎక్కువ అయిపోతుంది. అందువల్ల వీడియోస్ పెట్టడానికి కుదరట్లేదు. ఏదైనా కొంచెంసేపు టైం దొరికిందనుకోండి, దొరికినప్పుడు కొంచెం రిలాక్స్ అవుదాం అనిపిస్తుంది. వాయిస్ ఓవర్ ఇవ్వాలి, వీడియో అప్లోడ్ చేయాలి. అందులోనూ కొంచెం వైఫై బాగా సతాయించింది ఈ మధ్య మాకి. అది కూడా ఒక పెద్ద రీజనే. అందుకే కొంచెం వీడియోస్ అనేవి బాగా లేట్ అయిపోతున్నాయి. సో మీరు కొంచెం అర్థం చేసుకుంటూ మా వీడియోస్ని కూడా షేర్ చేయండి జనాలకి. సో వీడియోస్ షేర్ చేయటం వల్ల ఎవరికైనా ఉపయోగపడుతుంది కదండి. అండ్ ఇంకొకటి ఏంటంటే ఇది వచ్చేసి కంప్యూటర్ వర్క్లో నేను మీకు నిన్నటి వీడియోలో చూపించాను. ఇది ఇది చాలా బాగుంటుందండి డిజైన్. అది ఇంకొక కస్టమర్ సేమ్ కలర్ తెచ్చారనమాట, వాళ్ళ దానికైతే వేస్తున్నాము. అండ్ ఇక్కడ వచ్చేసి టైలర్స్ దగ్గర బ్లౌజులు కుట్టించామన్నమాట. సో ఆ బ్లౌజెస్ చెక్ చేసుకుంటూ ఉన్నారు వాళ్ళైతే. ఇక్కడ వచ్చేసి మిషన్ ఏదో ట్రబుల్ అండి, డిజైన్లో ట్రబుల్ అనమాట. వీళ్ళు ఏం చేశారంటే, ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, కంప్యూటర్ మిషన్లో బ్లౌజులు వేసేటప్పుడు మనం పొడవు గనక పెంచుకున్నట్లయితే బ్లౌజ్ నెక్ది పొడవు పొడవు పెంచుకున్నప్పుడు విడ్త్ కూడా ఖచ్చితంగా పెంచుకోవాలి. విడ్త్ పెంచుకోకుండా పొడవు ఒక్కటే పెంచుకున్నట్లయితే కనుక బ్లౌజ్ అన్నది కస్టమర్ది చెడిపోతుంది అనమాట. సో ఇక్కడ అదే చేశారనమాట. సో తనకి నేను కొత్తగా నేర్పించాను కంప్యూటర్ వర్క్ ట్రైనింగ్ అన్నది. సో తను ఏం చేసిందంటే నెక్ లెంత్ పెంచింది కానీ విడ్త్ పెంచలేదన్నమాట. సో అట్లా పెంచితే బ్లౌజ్ ప్రాబ్లం వస్తుంది అని చెప్పేసి అదే చెప్తూ ఉన్నాను ఇక్కడ. ఆ నెక్ని పొడవు పెంచుకున్నప్పుడు విడ్త్ కూడా సేమ్, పొడవు ఎంతైతే పెంచుతామో విడ్త్ కూడా అంతే పెంచుకోవాలి. లేదంటే కనుక కస్టమర్కి సరిపోదన్నమాట. ఎందుకంటే నెక్ చిన్నగా అయిపోయినప్పుడు చెస్ట్ పట్టేస్తుందండి, స్టిచ్ అయిపోయిన తర్వాత టైట్గా అయిపోయి డ్రెస్ అన్ బ్లౌజ్ అన్నది సరిపోదన్నమాట. సో బ్లౌజ్ మెజర్మెంట్ బ్లౌజ్ చూసావు కదా, ఇక్కడ ఇంత వెడల్పు ఉంది, ఎట్లా నువ్వు అంత తక్కువ పెట్టావు అని చెప్పేసి తనకి చెప్తూ ఉన్నాను. సో రేపు రిపేర్ చేస్తాను అక్క అని చెప్పేసి అయితే అనింది. రిపేర్ ఎలా చేయాలి? ఏం లేదండి, ఇప్పుడు ఏదైతే వర్క్ వేశారో దాన్ని మరసంగా మనం కుట్లన్నవి నీట్గా బ్యాక్ సైడ్ నుంచి తీసుకుంటూ వచ్చామంటే అవి ఊడిపోతుంది. మన నార్మల్గా మిషన్ కుట్టు మీద వేస్తే ఎలా వస్తుందో అలాగనే విప్పొచ్చు అనమాట. అలా విప్పేసి మళ్ళీ నెక్ విడ్త్ వెడల్పు రెండంతా పెంచుకొని చేయాలన్నమాట. అలా తీసేటప్పుడు చాలా జాగ్రత్తగా తీయాలి. ఏమాత్రం మనం కొంచెం అటు ఇటు అయినా క్లాత్ అన్నది చిరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. సో క్లాత్ చినిగిపోకుండా మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే మాత్రం ఖచ్చితంగా నిదానంగా చేసుకోవాలి. ఇక్కడ ఒక కస్టమర్ వచ్చేసి కంప్యూటర్ వర్క్కు ఒక బ్లౌజ్ ఇచ్చారండి. ఇదేంటంటే క్లాత్ కొంచెం చిన్నగా ఉందన్నమాట. వాళ్ళ ఒక మెజర్మెంట్స్ చాలా పెద్దగా ఉన్నాయి. సో బ్లౌజ్ ఇది సరిపోతే వేస్తాను, లేకుంటే లేదు అని చెప్పేసి వాళ్ళకి చెప్తూ ఉన్నాను.
అంటే సరే అని చెప్పేసి అన్నారు. ఒకసారి మెజర్‌మెంట్స్‌తో చెక్ చేయండి అక్క, సరిపోదంటే గనక మేము వేరే క్లాత్ అయితే తీసుకొస్తామని చెప్పేసి అయితే అంటూ ఉన్నారనమాట. సరే అని మార్కింగ్ వేసుకున్నట్టుగా చూశాను. కొంచెం ఫ్రంట్ భాగం అయితే కనుక జాయింట్లు పడతాయని చెప్పేసి అయితే చెప్తున్నాను అనమాట. ఇలా షాప్‌లో వీడియోస్ పెట్టక ఎన్ని రోజులు అవుతుంది కదా అసలు. అందరూ అడుగుతూ ఉన్నారు, అక్క రెగ్యులర్‌గా పెట్టండి అక్క, బాగా మిస్ అయిపోతున్నాం అని చెప్పేసి కామెంట్స్‌లో. నాకు కూడా పెట్టాలనే ఉందండి. కాకపోతే టైం అన్నది అసలు సరిపోవట్లేదు నాకు. ఏదైనా కొంచెం టైం దొరికినా కూడా కొద్దిగా రిలాక్స్ అవ్వాలనిపిస్తుంది. ఈ మధ్య కొంచెం హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పటి నుంచి చాలా అంటే చాలా ఇబ్బందిగా ఉంది. సో మొత్తానికైతే కనుక మన రోలింగ్ మిషన్ అయితే తీసుకున్న వాళ్ళకి వర్క్ అయితే బాగుందంట. సో వాళ్ళు హ్యాపీగా చెప్పారు బాగుందక్క అని చెప్పేసి. ఆ విషయం నేను మీకు రోజు చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను, మర్చిపోతూ ఉన్నాను. ఎందుకంటే వీడియోస్ పెట్టట్లేదు కదా, షార్ట్స్‌లో అయినా పెడదాం అనుకుంటున్నాను. సో షార్ట్స్‌లో కూడా నేను అమ్మవారివే ఎక్కువ పెట్టేస్తున్నాను అనమాట. అమ్మ వీడియోస్ ఎక్కువ పెడుతూ ఉన్నాను. అందుకే నేను మీకు చెప్పడానికి ఇప్పుడు ఛాన్స్ వచ్చిందనమాట. ఇక్కడొచ్చేసి కస్టమర్ డిజైన్ అయితే చూపించారు. ఆ డిజైన్ వస్తుందా రాదా అని చెప్పేసి వాళ్ళకి చెప్తూ ఉన్నాను అనమాట. మొత్తానికైతే కస్టమర్ సెలెక్ట్ చేసుకొని తను వెళ్ళిపోయారు. ఇవైతే నేను కర్నూలు నుంచి అప్పుడు రోలింగ్ చేసినటువంటి శారీస్ పంపించారనమాట. ఇది ఇప్పటి వీడియో కాదులేండి, మన దగ్గర మిషన్ ఉన్నప్పటువంటి వీడియో అనమాట. పెట్టక నేను బాగా లేట్ చేశాను కదా, అందుకే అప్పటి వీడియోస్ అన్నీ లైన్గా పెట్టుకుంటూ వస్తున్నాను అనమాట. ఇంకా లాస్ట్ అనమాట ఇవి మన దగ్గర రోలింగ్ చేసి తీసుకొచ్చిన చీరలు. యాక్చువల్గా అయితే బిజినెస్ చాలా అంటే చాలా బాగుంది రోలింగ్ మిషన్లో. కాకపోతే నా హెల్త్ సపోర్ట్ చేయక నేను అది తీసేయాల్సి వచ్చింది. కానీ ఇచ్చేటప్పుడు చాలా బాధపడ్డానండి నేనైతే. బిజినెస్ అదొక్కటే చేసుకుంటే మాత్రం చాలా మంచి బెనిఫిట్స్ అయితే ఉన్నాయి అందులో. మంచి లాభాలు కూడా చూడొచ్చు. ఏం చేస్తాం, అందరికీ అన్నీ వర్కౌట్ అవ్వవు కదా. సో నాకైతే వర్కౌట్ అవ్వలేదు, అందుకే నేను అమ్మేయాలని చెప్పేసి అనుకుని అమ్మేశాను. ఇది అన్నమాట ఈరోజటి వీడియో. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఫ్రెండ్స్, మీరు శ్రీశైలం నడిచి వెళ్ళే భక్తులకు ఎవరికైనా అన్నదానం చేయాలి అనుకుంటే మాత్రం వీడియోలో నంబర్ ఇచ్చాను కదా, ఆ నంబర్కి తప్పకుండా కాల్ చేసి మాట్లాడి ఏదైనా మీరు కూడా అక్కడ డొనేట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు. మీరు చేస్తారనే అనుకుంటున్నాను. నేనైతే శ్రీశైలం వెళ్తున్నాను. మీలో ఎవరైనా వస్తూ ఉంటే కనుక తప్పకుండా కలుద్దాం. బాయ్.